వారు ప్రభునికి కావలసిన వారు. ఒకవేళ ఎవరు చెప్పలేదేమో, అయ్యా ఎంతకాలం అయ్యా తాగుతావు, ఎవరు చెప్పలేదేమో, ఏంట్రా ఈ ఈ గుట్కాలు, పానిపరాగులు, సిగరెట్లు, ఎవరు చెప్పలేదేమో, ఎంతకాలం ఈ అబద్ధాలు ఆడుతూ జీవిస్తావు, ఎవరు చెప్పలేదేమో రహస్య పాపాలకు అలవాటు పడుతున్నావని, ఎవరు చెప్పలేదేమో వ్యభిచారానికి అలవాటు పడుతున్నావని, ఎవరు చెప్పలేదేమో భర్తకు తెలియకుండా అప్పులు చేస్తున్నావని, ఎవరు చెప్పలేదేమో తల్లిదండ్రులు తెలియకుండా చెడు దుర్వ్యసనాలకు, చెడు స్నేహాలకు నువ్వు అలవాటు పడుతున్నావని. కానీ ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ప్రభునికి కావలసిన దానవు, నీవు ప్రభునికి కావలసిన వాడవు. అందుకే ఈ కూడిక ఏర్పాటు చేయబడింది. అందుకే ప్రియారా, ఏంటి ఏంటి ఇంత ఎక్విప్మెంట్స్, చక్కటి సౌండ్ సిస్టమ్, మంచి ఆర్కెస్ట్రా, చక్కటి లైటింగ్, ఏంటి ఇంతమంది దైవ సేవకులు ప్రియరా, ఏంటి సీమోనయ్య గారి కావచ్చు, ఏంటి స్టీఫెన్ గారి కావచ్చు, ఒంగోలు నుంచి వచ్చినటువంటి దైవజనులు యోసేపు గారి కావచ్చు, యోహాను గారు, అలాగే రాజమండ్రి వచ్చిన దైవజనులు చార్లెస్ గారు, అలాగే మా కాకినాడ పట్టణం నుంచి వచ్చినటువంటి కొంతమంది అనేకులు ప్రియరా. కారణం ఏంటో తెలుసా? నీవు ప్రభునికి కావలసి ఉంది, నీవు ప్రభునికి కావలసి ఉంది, నీవు ప్రభునికి కావలసిన వాడవు. ఒకవేళ నీ కుటుంబంలో నేనెవరు పట్టించుకోవట్లేదేమో, ఎవరు నీ లెక్క చేయట్లేదేమో, నీ గ్రామంలో ఎవరు నీకు విలువనివ్వట్లేదేమో, నా ప్రభు నీకు విలువనిస్తాడు, నా ప్రభు నీకు యోగ్యతనిస్తాడు. నీవు ప్రభునికి కావలసిన దానవు, ప్రభునికి కావలసిన వాడవు. అందరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం మనం అందరం కూడా. ప్రభువా, ఇదిగో ఈ రాత్రి కాల సమయంలో నీవు నాతో మాట్లాడేందుకు నీకు స్తోత్రాలు. ఇంతవరకు నేను ఎవరికి అవసరం లేదనుకున్నాను. ఇదిగో ప్రభువా, నా భర్త నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు, నా భార్యను అర్థం చేసుకోలేదు, నా తల్లిదండ్రులను అర్థం చేసుకోలేదు అని ఒకవేళ నువ్వు అను అనుకుంటున్నావేమో, కానీ ఇదిగో నా ప్రభు అడుగు అంటున్నాడు, నీవు నాకు కావలసిన వాడవు, నీవు నాకు కావలసిన దానవు. నీకు విలువ తేవడానికి, నిన్ను ఆశీర్వదించడానికే నేను మీ మధ్యకు వచ్చాను, మీ మధ్య నా మాటలు ప్రకటింపజేస్తూ ఉన్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా పూర్వకంగా ఉందాం. అందరూ ప్రార్థన చేయాలి. ఎవరై ఎవరి హృదయం అయితే కదిలించబడిందో, ఎవరి హృదయాన్ని అయితే దేవుడు తాకాడని మీరు నమ్ముతూ ఉన్నారో వారు గట్టిగా ప్రార్థన చేయండి. దేవుడు ఎవరితోనైతే మాట్లాడి మీరు నమ్ముతూ ఉన్నారో వారు గట్టిగా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. ఇక్కడ కొంతమంది దేవుడు కొంతమంది వ్యక్తులను చూపిస్తూ ఉన్నాడు. వారి గురించి ప్రియరా దేవుడు మీతో చెబుతున్నటువంటి మాటను మీరు గమనించండి. ప్రియరా, దేవుడు కొంతమంది వ్యక్తులతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితంలో ఏంటి ఒక సమస్యతో మీరు బాధపడుతున్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలి మీకు అర్థం కావట్లేదు, ఏంటి ఇస్తున్నాడు. ఒకవేళ ఈ శబ్ద యంత్రం ద్వారా ఆ మాటలు కనుక వింటే, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఈ సమయంలో ఏ ఆలోచన తీసుకోవాలో అనుకుంటున్నావేమో, కానీ దేవుడు అడుగుతున్నాడు, నా సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేయి, నా సన్నిధిలో నీవు మోకరించు. దేవుడు నేను నీ పట్ల కార్యాన్ని చేస్తాను, నీకు ఆలోచన చెప్పు నేనేనని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ ప్రార్థన పూర్వకంగా ఉండవలసిందిగా మనం చేస్తున్నాను. అందరూ ప్రార్థన చేద్దాం, ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఓ రీ బాబా రాబా శాఖ బాబా రైకాలాందా రా బాబా. అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉందాం, ప్రార్థనా పూర్వకంగా ఉందాం. ప్రియరా, అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉందాం. మన మధ్యలో దైవజనులు యోహాను గారు ఉన్నారు, వారు మనల్ని ప్రార్థన నడిపిస్తారు. దయచేసి అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉ- దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మీ పట్ల ఒక కార్యాన్ని చేయబోతున్నాడు. నీవు సాధారణంగా ఈ మాటలు వినడం లేదు. దేవుడు ఏదో నువ్వు ఏదో సరదాగా ఈ మాటలు వింటున్నావు అనుకుంటున్నావేమో, కానీ నీవు ప్రభునికి కావలసిన వాడవు, నీవు ప్రభునికి కావలసిన దానవు. కనుక దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పట్ల ఆయన ఒక కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. నీవు అనేక మందికి మేలుకరంగా మారబోతూ ఉన్నావు. నీవు అనేక మందికి ఉపయోగకరంగా మారబోతూ ఉన్నావు. మన దేవుడు అసాధ్యవంతుడు కాదు, ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తారో వారందరి హృదయాలను దేవుడు తాకబోతున్నాడు. వారందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారందరినీ దేవుడు దర్శించబోతూ ఉన్నాడు. ఓ రిషి కా బా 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 రి బా లా రా బా షాందా రా బా బా బా. ఓ రి బా లా రా బా బా రి బా బా కా బా షాందా రి బా బా రా లా రా బా బా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. దేవుని కార్యాలు ఈ స్థలంలో జరగబోతున్నాయి. దేవుని మహిమ ఈ స్థలం మీదకి దిగి రాబోతుంది. దేవుని ఆత్మ అనేక మందిని తాకబోతుంది. దేవుని మహిమ కార్యాలు ఈ స్థలంలో జరగబోతున్నాయి. దేవుడు అనేక మందిని తాకబోతూ ఉన్నాడు. దేవుడు అనేక మందిని దర్శించబోతూ ఉన్నాడు. ఓ రీకాబా శాకాలి రాబందారాల రాబాబా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
స్తోత్రం, స్తోత్రం.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.